ప్రియమైన Sri Rama Sai Bakthi Channel subscribers అందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలి, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. 1000 మంది సబ్స్క్రైబర్స్ వస్తే సబ్స్క్రైబర్స్ మీద ఒక పూజ పెడదామని అనుకున్నానండి ఛానల్ కొత్తలో. ఆ భగవంతుని అనుగ్రహంతో మరియు ప్రేక్షకుల అభిమానంతో 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇప్పటిదాకా. చాలా సంతోషంగా ఉంది. అనుకున్న విధంగా ఈ అక్టోబర్ 2వ తారీఖున విజయదశమి రోజున అందరికీ కూడా విజయం ఉండాలని ఒక పూజా కార్యక్రమం పెట్టాలని అనుకుంటున్నాను. అది అమ్మవారి యొక్క కుంకుమ పూజ. దానికి మీ పూర్తి సహకారం కావాలి. మీ గోత్రనామాలను నాకు పంపడం ద్వారా మీ పేరుతో నేను పూజ చేయగలనండి. అది ఎలా పంపించాలి, ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా నా ఛానల్ ఓపెన్ చేసి ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ సింబల్ మీద క్లిక్ చేయాలి. అంటే నేను చేసిన ప్రతి పూజ కానీ, లైవ్ కానీ, వీడియోస్ కానీ, షార్ట్స్ కానీ అన్నీ కూడా మీకు వస్తాయండి. తర్వాత పోస్ట్లోకి వెళ్ళి కిందకి ఇలా వస్తాయండి. ఇక్కడ విజయదశమి పూజా వేడుక. ప్రియమైన సబ్స్క్రైబర్స్, ఈ అక్టోబర్ 2వ తేదీన విజయదశమి రోజున సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి పేరు మీద విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ బాగుండాలి, అందరికీ విజయము మరియు ఆయుర ఆరోగ్యములు కలగాలని పూజ చేస్తున్నామని ఉంది కదండి. దాని కింద ఒక ఫామ్ ఇచ్చి లింక్ ఇచ్చానండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ రకంగా ఓపెన్ అవుతుంది విజయదశమి పూజా వేడుక అనేది. ఇక్కడ ముందుగా మీ పేరు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారి పేరు, తర్వాత మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది సిటీ, తర్వాత గోత్రము, తర్వాత మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు పేర్లు రాసి సబ్మిట్ కొట్టంగానే మీ గోత్రనామాల వివరాలు మాత్రమే నాకు వస్తాయండి. ఈ వీడియో నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మీ గోత్రనామాలు అనేది సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి పేరు మీద పూజ చేయడం జరుగుతుంది. నేను ఎవరి దగ్గర అమౌంట్ కానీ, వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ కానీ, ఫోన్ నెంబర్లు కానీ తీసుకోవడం జరగట్లేదు. ఓన్లీ గోత్రనామాలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ గోత్రనామాల వివరాలు పంపించండి. జై శ్రీరామ్. ఈ వీడియో కింద కూడా డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది పెడతానండి. అందరూ కూడా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఈ లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా వస్తుంది. అందులో కూడా మీరు పేర్లు, గోత్రనామాలు సబ్మిట్ చేయవచ్చు. జై శ్రీరామ్.